Hi friends, welcome to Delta News. అధికారంలోకి వస్తే మద్యం ధరలు భారీగా తగ్గిస్తానని చెప్పిన కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే పదమూడు మద్యమ కంపెనీలు తమ బ్రాండ్లు ధరలు తగ్గిస్తామంటూ ప్రభుత్వానికి హామీ ఇచ్చాయి. ఇప్పటికే మ్యాన్షన్ హౌస్ బ్రాందీ, మెక్డోవెల్ whisky ధరలు తగ్గించడంతో పాటు తొంభై తొమ్మిది రూపాయలకు క్వార్టర్ మందును అందుబాటులోకి తెచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు మరో మద్యమ కంపెనీ రాయల్ ఛాలెంజ్ విస్కీని క్వార్టర్ ధర రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలకు తగ్గించింది. తగ్గిన ధరకే రాయల్ ఛాలెంజ్ విస్కీ షాపుల్లో అందుబాటులో ఉంది. దీనితో పాటు Iconic White Supreme International Grain whisky quarter ధర నూట ఎనభై రూపాయలకి ప్రస్తుతం అందుబాటులో ఉంది. అదేవిధంగా హనీబీ బ్రాందీ కూడా ప్రజెంట్ అందుబాటులోకి వచ్చింది. క్వార్టర్ ధర నూట యాభై రూపాయలు. ఇక బీర్లు విషయానికి వస్తే ఖర్జూరా స్ట్రాంగ్ బీర్ ధర వచ్చి నూట ఎనభై రూపాయలకు ప్రస్తుతం ఇది కూడా షాపుల్లో అందుబాటులోకి వచ్చింది. అలాగే తెలంగాణలో ఎక్కువగా అమ్ముడుపోయే స్టెర్లింగ్ రిజర్వ్ విస్కీ క్వార్టర్ ధర రెండు వందల ముప్పై రూపాయలు. అలాగే మరో brand Old Monk Gold Reserved rum, దీని క్వార్టర్ ధర వచ్చి రెండు వందల అరవై రూపాయలకు అందుబాటులో ఉంది. అలాగే మరో brand Smirnoff vodka orange flavour quarter ధర రెండు వందల ముప్పై రూపాయలు. ఇక కాస్ట్లీ బ్రాందీ విషయానికి వస్తే కైరాన్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర మూడు వందల రూపాయలు. ఇప్పుడు కొత్తగా నైంటీ బాటిల్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. దీనిలో భాగంగా Mansion House whisky ninety M L ధర వంద రూపాయలు. మెక్డోవెల్ విస్కీ నైంటీ బాటిల్ ధర వంద రూపాయలు. అలాగే ఇంపీరియల్ బ్లూ నైంటీ బాటిల్ ధర వంద రూపాయలు. ఇక medium range brandy whisky ninety M L bottle ధరలకు వస్తే Hyderabad whisky brandy ninety M L ధరలు ఎనభై రూపాయలు. మీడియం రేంజ్లో మరో brand Andhra Gold ninety bottle ధర డెబ్బై రూపాయలు. ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతం దావులూరు అడ్డరోడ్లోని రాజా వైన్స్లో ఉన్న మద్యం బాటిల్స్, వాటి ధరలు.